శరణం స్వామి శరణమయ్యప్ప. యాదగిరిగుట్ట దేవస్థానం వారు ఇరు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములందరి చేత కూడా గిరి ప్రదక్షిణ చేయాలని సంకల్పంతో ఈ రోజు నిర్వహించినటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో యావత్ ఇరు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు సుమారుగా 30,000 మంది అయ్యప్ప స్వాములు ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గిరి ప్రదక్షిణను విజయవంతం చేసిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి యాదగిరిగుట్ట అయ్యప్ప సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా స్వాములందరికీ కూడా సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి యాదగిరిగుట్ట దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి, సంబంధిత ఉద్యోగస్తులందరికీ కూడా మా సేవా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంతకు రెట్టింపుగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేపడతామని ఈ పత్రికాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సంవత్సరం సంవత్సరం.